నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ధాన్యం ఆరబెట్టే యంత్రం యువ రైతు ఆలోచనలకు రూపం. ఏటా అకాల వర్షాలతో ధాన్యం తడవడం, తేమ శాతం ఎక్కువగా ఉందని కొనుగోలు చేయకపోవడం, మొలకలు రావడంతో రైతులకు తీవ్ర నష్టం కలుగుతోంది. తడిచిన ధాన్యం ఆరబెట్టేందుకు తాను పడ్డ ఇబ్బందులు ఇతరులు పడొద్దని, ఎలాగైనా ధాన్యం ఆరబెట్టే యంత్రాన్ని తయారు చేయాలని మూడు యంత్రాలు తయారు చేసి విఫలమయ్యాడు. పట్టువదలని విక్రమార్కుడిలా గతంలోని లోపాలను సరిదిద్దుకుంటూ దాదాపు తొమ్మిదేళ్లపాటు శ్రమించి ధాన్యం ఆరబెట్టే యంత్రాన్ని తయారు చేశాడు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం బతికేపల్లికి చెందిన యువ రైతు గోనె కిషన్ కుమార్. ఈ యంత్రం ద్వారా అప్పటికప్పుడు తడిచిన ధాన్యాన్ని ఆరబెట్టుకునేందుకు వీలు కలుగుతుందని పేర్కొన్నారు. ఇప్పటివరకు ధాన్యం ఆరబెట్టేందుకు భారీ యంత్రాలు ఉండగా రైతులకు అందుబాటులో తక్కువ ధరలో యంత్రాన్ని తయారు చేసినట్లు కిషన్ కుమార్ వివరించాడు. యంత్రం పనితీరు ఇలా: హీటర్లు, భారీ ఫ్యాన్లు, conveyor belt, V F D, temperature controller, మూడు త్రీఫేజ్ మోటార్లతో యంత్రాన్ని తయారు చేశాడు. ధాన్యాన్ని యంత్రంలో పోసిన తర్వాత రెండు వందలు డిగ్రీల వేడిలో ఫ్యాన్ల సాయంతో తేమ శాతం పదిహేను నుంచి పదిహేడు శాతానికి చేరుకుంటుంది. గంటకు ఒక వంద బస్తాల వరకు తడిచిన ధాన్యం, మక్కలు ఆరబెట్టుకోవచ్చని వివరించారు. యంత్రంలో ఆరబెట్టిన ధాన్యం నారు పోసేందుకు జర్మినేషన్ సమస్య కూడా లేదని తానే స్వయంగా నారు పోసి పరిశీలన చేసినట్లు తెలిపారు. ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రెండు వేల పంతొమ్మిదిలో పరిశ్రమలపై శిక్షణ పొందిన కిషన్ కుమార్కు కేంద్ర ప్రభుత్వం అందించే ఆర్కేవీవై రఫ్తర్ ఏబీఐ పథకంలో రెండేళ్ల కిందట నాలుగు లక్షల యాభై వేలు తిరుపతి యూనివర్సిటీ నుంచి అందజేశారు. యంత్రం తయారీకి పదహారు లక్షలు ఖర్చయినట్లు, ప్రభుత్వం స్పందించి ఆర్థికంగా తోడ్పాటు అందిస్తే మరిన్ని యంత్రాలు తయారు చేస్తానని వివరించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.